Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా వారికి ఘన నివాళులర్పించిన ఆత్మకూరు సిపిఎం పార్టీ నేతలు. ఆత్మకూరు పట్టణ ప్రముఖులు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని డాక్టర్ చెర్లో రమణారెడ్డి భవన్లో పుచ్చలపల్లి సుందరయ్య ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా వారికి నివాళుల కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. మొదట వారి చిత్రపటానికి పూలమాలలు వేసి అభిషేకంతో కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య జోహార్లు అంటూ ఘనంగా నివాళులర్పించారు. ఆత్మకూరు సిపిఎం పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి హాజరైన ప్రముఖులు పుచ్చలపల్లి సుందరయ్య జీవిత విశేషాలు, వారి సేవలను కీర్తిస్తూ ప్రసంగించారు.
వర్ధంతి సభని జరుపుతున్నాం. ఇక్కడికి వచ్చేసినటువంటి మిత్రులు అనేక మందికి సుందరయ్య గారు సుందరయ్య గారితో కలిసి పనిచేసిన వాళ్ళు ఉన్నారు, సుందరయ్య గారు తెలిసిన వాళ్ళు ఉన్నారు, అసలు తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. సుందరయ్య గారు అంటే ఎవరు అనేటటువంటి ప్రశ్న కూడా కొంతమంది పిల్లల్లో ఉంది. వెనక కూర్చున్నటువంటి మిత్రులు ఎక్కువ మందిలో సుందరయ్య గారితో కలిసి పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అట్లే సుందరయ్య గారి గురించి, ఆయన త్యాగం గురించి తెలిసిన వాళ్ళు. ఇండియా కార్యదర్శిగా సుందరయ్య గారు తన కర్తవ్యాన్ని నిర్వర్తించాడు. డెబ్బై ఎనిమిదవ సంవత్సరం వరకు సుందరయ్య గారు ఆల్ ఇండియా కార్యదర్శిగా ఉంటూ వివిధ రాష్ట్రాల్లో కమ్యూనిస్టు ఉద్యమాన్ని విస్తరణకి కృషి చేసినటువంటి సుందరయ్య గారు డెబ్బై ఎనిమిది తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి ఆంధ్ర రాష్ట్రంలోనే నేను
ప్రజా సంఘాలు నిర్మించి లేదా పోరాటాలు నడపాలని, పోరాటానికి కక్షలందరూ కలుపుకురావాలని.
సంపన్న కుటుంబంలో బ్రతికింది బలహీన వర్గాల కోసం, అట్టడుగు జాతి కోసం తన జీవితాన్ని అర్పించినటువంటి మహానుభావులు సుందరయ్య గారు. ఆ రోజు రాజకీయాలు అవి, ఆ రోజు పోరాటాలు అవి. ఈరోజు మనం గమనిస్తే నిన్నటికి నిన్న జరిగినటువంటి రాజకీయ పరిణామాలను మీరు గమనించినట్లయితే పెట్టుబడి సంపన్న కుటుంబంలో పుట్టకపోయినా, గతంలో వారు పేద కుటుంబాల్లో పుట్టినా ఈరోజు వేల కోట్ల రూపాయలు గడించి రాజకీయాలు చేసేటువంటి పరిస్థితులు వచ్చి ఉన్నాయి. అయినా కూడా కమ్యూనిస్టులుగా మనం, ప్రజాతంత్రవాదులుగా మనం ఆ ప్రలోభాలకు లోను కాకుండా ప్రజాతంత్రవాదాన్ని ముందుకు తీసుకొని పోవడానికి, ప్రజాతంత్ర ఉద్యమాలను ముందుకు తీసుకొని పోవడానికి కంకణం కట్టుకొని ఉంది ఆత్మకూరు సిపిఎం పార్టీ పట్టణ కమిటీ.
నుంచి శివన్న గారు బాగా మొత్తం ఆయన ఆల్ ఇండియా నాయకత్వానికి అయితే రాష్ట్ర నాయకత్వాన్ని గురించి అన్ని వివరంగా చెప్పాడు. సుందరయ్య గారి నుంచి మనకి మన భారతదేశంలో మనం చెప్పుకోదగ్గ శక్తి కలిగినోడు సుందరయ్య. ఏ పార్టీకి లేని గౌరవం, ఏ పార్టీకి లేని ఒక గౌరవం మనకి మన పార్టీలో సుందరయ్య గారు కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమంలో పనిచేసి ఆయన చివరి వరకు బిడ్డలు లేకుండా పనిచేసిన సుందరయ్య గారికి మన పార్టీలో పనిచేసి గౌరవం తెచ్చుకుంది కాబట్టి అటువంటి నాయకుడు ఏ పార్టీలైనా ఏలెత్తి చూపించే నాయకుడు ఉంటారు, కానీ మన పార్టీలో ఏలెత్తి చూపించే నాయకుడు లేడు. సుందరయ్య మహానుభావుడు కమ్యూనిస్ట్ పార్టీకి ఇక్కడ ఒక ఊపిరి పోసి భారతదేశంలో మన కమ్యూనిస్ట్ పార్టీ నిలబెట్టిపోయాడు. ఎప్పుడైనా సరే సుందరయ్యని ఏలెత్తే నాయకులు ఎవరు లేరు. అందువల్ల మనకు చెప్పుకోదగ్గ పెద్ద గొప్ప నాయకుడు సుందరయ్య గారు.
కేవలం కూలి చేసుకుంటాను నేను, మాకు ఇబ్బంది వచ్చింది, అడిగితే వెళ్ళి అలగలపాడని చెప్పాను. చెప్పిన తర్వాత సమస్య.
ఏదైనా అనారోగ్యం వస్తే చనిపోయే పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి కాంపౌండర్లకి దాదాపు ఎంబీబీఎస్ డాక్టర్లు సమానంగా వాళ్ళకి వైద్యాన్ని నేర్పించి ప్రతి గ్రామంలో కూడా ఆర్ఎంపీ డాక్టర్లు పెట్టి ఆ విధంగా పేద పేదలకి వైద్యాన్ని అందించే విధంగా ఈ సంస్థ రూపొందించారు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.